హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ప్రణవ్తో పాటు అందరం పాటు పడతామన్నారు mlc balmoori venkat. Karimnagar జిల్లా హుజూరాబాద్కు mlc balmoori venkat రావడంతో కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. పెండింగ్లో ఉన్న దళిత బంధు, రేషన్ కార్డులు, 6 గ్యారంటీల అమలు కోసం కృషి చేస్తామన్నారు.
ఏ నిధులు కేటాయించాలన్నా తప్పనిసరిగా హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసము మేమిద్దరము కలిసి కృషి చేసి ఇల్లందకుంట దేవాలయం అయితేనేమి, బిజ్గీర్ షరీఫ్ దర్గానైతేనేమి, ఏదైతే పూర్తిగాని ఏదైతే మన కమలాపూర్ పైన ఉప్పల్ పైకి ఉన్న రైల్వే బ్రిడ్జ్ అయితేనేమి, లేదైతే మెరుగైన రోడ్ ఫెసిలిటీస్ అయితేనేమి, ఏదైతే పెండింగ్ లో ఉన్న దళిత బంధు అయితేనేమి, ఏదైతే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అయితేనేమి, కొత్త రేషన్ కార్డులు అయితేనేమి, యువకులకు యువ వికాసం కింద 5 లక్షల రూపాయలకు సంబంధించిన గ్యారంటీ కార్డు అయితేనేమి, మహిళలకి 2500 రూపాయలు అయితేనేమి, దానితో పాటు ప్రతి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 6 గ్యారంటీలు ప్రతి ఒక్కటి కూడా వారికి అందజేయడం జరుగుతుంది. దానితో పాటు కష్టకాలంలో పార్టీని పట్టుకొని కష్టాలు అనుభవించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి balmoor venkat ఒక నాయకుని లెక్క కాకుండా ఒక కార్యకర్త లెక్క వాళ్ళకి అండదండగా ఉంటా.
హుజూరాబాద్ నియోజకవర్గంలోని ప్రతి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుణ్ణి అవుతా అన్నారు వెంకట్. అదేవిధంగా ఇసుక అక్రమ రవాణాపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు. హుజూరాబాద్ అభివృద్ధికి ఎమ్మెల్సీ ఫండ్ నుంచి 50 లక్షలు కేటాయిస్తా అని తెలిపారు. హుజూరాబాద్ పీవీ జిల్లా ఏర్పాటు కోసం పాటుపడతామని వెల్లడించారు.
ఇసుక రవాణా జరుగుతుందో మా సోదరుడు ఆల్రెడీ దానిపైన గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిండ్రు. ఏదైతే ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ స్థాయి మీటింగ్ లో కూడా వారు హుజూరాబాద్ నియోజకవర్గ అనేక సమస్యలు అక్కడ లేవనెత్తారు. తప్పనిసరిగా వారికి ఒక సపోర్ట్ లెక్క, ఒక పిల్లర్ లెక్క ఏదైతే స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు, శాసనసభ్యులు అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. బిడ్డ మాట్లాడినప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి, కేవలం వీడు ఒక్క వ్యక్తి లేడు, ప్రణవ్తో పాటు ప్రణవ్ గురించి మాట్లాడాలంటే balmoor venkat కూడా ఉన్నాడని చెప్పి ఆలోచించి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి చెప్తూ, ఏదైతే మేము గత ప్రభుత్వాల లెక్క మేము అధికారంలో ఉన్నాము, ఇక్కడ మా ఈ నియోజకవర్గంలో మా శాసనసభ్యుడు లేడని చెప్పి ఫండ్స్ ఇవ్వకుండా గత పాలకులు చేసిన విధంగా కాంగ్రెస్ పరిపాలన ఉండదు. రేవంత్ రెడ్డి గారు 119 నియోజకవర్గాలకి వారు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇక్కడ ప్రతి సంక్షేమం కూడా మా సోదరుడు ప్రణవ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దానితో పాటు నా మొదటి ఏదైతే నా ఎమ్మెల్సీ లాట్ ఫండ్స్ కింద నాకు శాంక్షన్ అయితే నా మొదట శాంక్షన్ అయిన ఫండ్స్ లో 50 లక్షల రూపాయలు హుజూరాబాద్ నియోజకవర్గంలో సోదరుడు ఎక్కడ పెట్టమంటే ఎక్కడ శాంక్షన్ చేయమంటే తప్పనిసరిగా అక్కడ శాంక్షన్ చేస్తానని చెప్పి చెప్తూ, మనం అందరము కూర్చొని పీవీ జిల్లా చేయాలని చెప్పి అందరం కలిసి తీసుకున్న నిర్ణయం, పీవీ జిల్లా ఏర్పాటు చేయాలి, సపరేట్ జిల్లా కావాలి హుజూరాబాద్ అని చెప్పి అది మనం లేవనెత్తిన నినాదము. తప్పనిసరిగా రీఆర్గనైజేషన్ ఏదైనా ప్రభుత్వం చేస్తే తప్పనిసరిగా దానికోసం ఇద్దరం కలిసి కృషి చేస్తాం, పాటుపడతాం.